ముందుగా మన జగద్గురు అయిన బ్రహ్మర్షి పితామహ patriji గారికి మరియు స్వర్ణమాల patriji మేడంకి పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ విచ్చేసిన ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. మరి నవనాథ సిద్ధేశ్వర pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రానికి ఒక్కసారి మనం గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. నిన్న మేము వెళ్ళాము, ఎంతో అద్భుతంగా ఉంది ఆ శక్తి క్షేత్రం. మేము ఎంతోసేపు ధ్యానం చేయడం జరిగింది, చాలా అద్భుతంగా ఉంది. మరి ఇక్కడ ఆర్గనైజ్ చేసిన మాస్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుందాము. మరి PMC Channel రాకముందు మరి మనం పాంప్లెంట్స్ ద్వారా, బుక్కుల ద్వారా మరి ఎంతో ప్రచారం మనకి జరిగింది. కానీ ఎప్పుడైతే సార్ ధ్యాన జగత్ అనేది కావాలనుకున్నారో అప్పుడు సారు PMC Channel అనేది పెట్టడం జరిగింది అన్నమాట. ఏంటంటే ఛానల్ ద్వారా ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం జరుగుతుంది, ప్రతి ఒక్కరింటికి ధ్యానం వెళ్తుంది. అందరు ఇప్పుడు టీవీ లేని వాళ్ళు ఎవ్వరూ లేరు కాబట్టి ఫోన్లలో చూసుకోవచ్చు, అన్నిట్లలో చూసుకోవచ్చు. కాబట్టి సార్ ముందుగానే ఆలోచించి మనకి ఛానల్ పెట్టడం జరిగింది. మరి ఆ ఛానల్ని మనమందరము, సార్ ఏం చెప్పారంటే, సార్ ఫస్ట్ ట్రస్ట్ పెట్టినప్పుడు pyramid మాస్టర్స్ ఎంతమంది ఉన్నారు మేడం అని అన్న, అంటే కోట్లాది మంది ఉన్నారు అని చెప్పామన్నమాట. ప్రతి ఒక్కరి చెయ్యి the PMC ట్రస్ట్లో ఉండాలి అని చెప్పడం జరిగింది అన్నమాట. ఏంటంటే ప్రతి ఒక్క pyramid master energy the P M C ట్రస్ట్లో ఉండాలి, అప్పుడు మనం PMC ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ప్రతి ఇంటికి కూడా ధ్యానం వెళ్తుంది, శాకాహారం వెళ్తుంది, pyramid energy వెళ్తుంది. మరి ఈరోజు ధ్యానం లేకపోతే ఈ స్టేజ్ మీదకి మేము వచ్చే వాళ్ళమే కాదనమాట. ధ్యానం మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది. మరి ధ్యానానికి ముందు మా జీవితం అస్తవ్యస్తంగా ఉండేది. ధ్యానం తర్వాత ఎంతో అద్భుతంగా మరి ప్రతి నిమిషము ఆనందంగా జీవిస్తున్నాం మనమందరము కూడా. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలన్నదే పత్రి సార్ ఒక ముఖ్య లక్ష్యం అన్నమాట. దానికోసం మనం ఛానల్ పెట్టడం జరిగింది. మనమందరము తలా ఒక చెయ్యి వేస్తే, బొట్టు బొట్టు కలిస్తే ఎలా సముద్రం అవుతుందో, మనందరి చెయ్యి PMC ట్రస్ట్లో ఉంటే మరి అద్భుతంగా ఈ ఛానల్ అన్ని దేశాలకి వెళ్తుంది అన్నమాట. ప్రతి ఒక్కరికి ధ్యానం గురించి తెలుస్తుంది, శాకాహారం గురించి తెలుస్తుంది, pyramid energy గురించి తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా జీవిస్తారన్నమాట. పత్రి సార్ ఒక ముఖ్య లక్ష్యం అదొక్కటే. కాబట్టి మనమందరము సైనికులుగా మరి PMC ట్రస్ట్కి హెల్ప్ చేద్దాము.
అంటే సహకరిద్దాము, ప్రతి ఒక్కరము అంబాసిడర్స్ అవుదాము. ఎంతమంది ఉన్నాము, చాలా ఈజీ మనం చేయడము. కాబట్టి ఫస్ట్ ఒక అడుగేద్దాం, ముందు అడిగేస్తే అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. సార్ ఎనర్జీ తోటి మనం ఎస్ అనడమే, సార్ ఏది చెప్తే అది ఎస్ అనడమే. ఎందుకంటే సార్ మాకు ఫోన్ చేసినప్పుడు మీరు పిఎంసి ట్రస్ట్కి అని కూడా ఏం చెప్పలేదు. మాకు ఫోన్ చేసి మేడం మీరు ట్రస్ట్కి ట్రస్టీగా ఉంటారా అని అన్నారు. ఏం ట్రస్ట్ ఏమో ఏం అడగలే ఫోన్లో, ఓకే సార్ అని అన్నాం అనమాట. అంటే ఓకే అనడమే, సార్ ఏ పని చెప్తే ఆ పనికి ఓకే అనడమే మన పని అంతే. ఎందుకంటే సార్కి తెలుసు ప్రతి ఒక్కరిని ఒక్కొక్క దాంట్లో తీసుకువెళ్ళి వాళ్ళని అంటే ఎదగనివ్వడానికే సార్ అందులో పెట్టడం జరుగుతుంది అన్నమాట. ఓకే అని చెప్పాం. ఏమి తెలీదు ట్రస్ట్ గురించి, వీటి గురించి అసలు ఏది తెలీదు. కానీ సార్ అన్నారు, ఆయన ఎనర్జీతో నడుస్తుంది. ఒక ఎస్ అనడమే మనం, అంటే మనం నేర్చుకుంటూ వెళ్తున్నాం ప్రతి ఒక్కటి కూడా. మనకి ఇంతకుముందు ఏమీ తెలీదు, ధ్యాన ప్రచారం తెలీదు, శాకాహార ప్రచారం తెలీదు. కానీ ఆయన నేర్పించారు. యజ్ఞాల గురించి కూడా మనకు తెలీదు. యజ్ఞాలు మనకి సార్ స్టార్ట్ చేశారు, మనకి ఎలా చేయాలో అంతా చెప్పారనమాట. చెప్పేసి ఏదో గొప్ప పని కోసం ఆయన వెళ్ళడం జరిగింది. మనకి ఇంకా పిఎంసి ఛానల్ని అప్పచెప్పి వెళ్ళడం జరిగింది. మరి ఆ ఛానల్ని మనం బాధ్యతగా, పొద్దున ఆనంద్ సార్ చెప్పారు, మన బాధ్యత అని చెప్పారు. పిఎంసి ఛానల్ మన బాధ్యత కాబట్టి మనమందరం బాధ్యత తీసుకొని దాన్ని ముందుకి నడిపిద్దాము. మరి సార్ అన్నీ నేర్పించేసి అన్నీ సృష్టించేసి వెళ్ళారు. దాన్ని జాగ్రత్తగా మనం ముందుకు తీసుకెళ్ళడమే మన పని అన్నమాట. ఇంకేమీ లేదు, ఆయన అన్నీ చేసేసారు మనకి. మనం దాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్ళి అందరికీ అందించడమే మన పని. ఈజీగా మనకి అన్నీ చేసేసి వెళ్ళారు ఒక తండ్రిగా మనకి. కాబట్టి మనమందరము కూడా సపోర్ట్ చేద్దాము, ఛానల్కి సపోర్ట్ చేద్దాము. పిఎంసి ట్రస్ట్కి సపోర్ట్ చేస్తే ఛానల్ని ఎంతో ముందుకు మనం తీసుకెళ్ళగలుగుతాము. ప్రతి ఒక్కరికి thank you, thank you ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు thank you very much.